ఇన్వెస్టిగేషన్ ద్వారా తెలుసుకొని నా దగ్గరకు వచ్చి మాట్లాడితే అప్పుడు నేను మాట్లాడతాను లేదు ఒట్టిన గాలి మాట్లాడి మాట్లాడుకుంటే ఉపయోగం అర్థమైందా లేదా మీ ఇన్వెస్టిగేషన్ మీడియా ద్వారా మన పాత్రను గురించి మీరేం అర్థం చేసుకున్నారు వచ్చి నన్ను డిబేట్ చేసి లేదు మీరు అర్థం చేసుకున్న దాన్ని విపులంగా ప్రజలకు చెప్పండి అప్పుడు అది సరి అయిన మీరు అయితే సహజంగా ఎదనయా మీ గాంధీ భవన్ నుంచి ఇంకోలు మారుతారు ఇంకోలు వస్తారు ఇంకోలు మారుతారుస్తాయి ఇది ఒక కోర్స్ ప్రత్యేకత సార్ యాక్టివ్ పాలిటిక్స్ లో ఇంకా ఎంతకాలం ఉంటారు మీరు దాని గురించి చేసేస్తారు చెప్తారు లేని ఓకే సార్ యాక్టివ్ పాలిటిక్స్ లోని నేను ఏమైనా సరే ఇన్నాళ్ళుగా నన్ను నన్ను ప్రేమించిన గౌరవించిన ప్రజలందరికీ కానీ మిత్రులందరికీ కానీ లేక పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళు కానీ మనందరికీ తెలిసిన వాళ్ళుగా అవసరమైతే వాళ్ళు కోరితే సలహా ఇస్తారు లేకుంటే లేదు మీరు ప్రత్యక్ష రాజకీయాలకు దూరం ఇక ప్రత్యక్ష రాజకీయాలకు దూరం